హాయ్ అండి అందరికీ, welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మిస్ కానీ మాకండి, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, కమెంట్ ద్వారా నా వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. మీరు చెప్తేనే నాకు కూడా అర్థమైంది కదండి. Please like and subscribe and comment friends. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం ఆఫ్టర్నూన్ కొంచెం, నెక్స్ట్ శనివారం ఆఫ్టర్నూన్ సగం అండి. అంటే రెండు <laughs> రోజులే కొంచెం అది సగం ఇది సగం ఉంటుందండి. మా వారు వెళ్తుండు చూడండి, మా వారు ఖమ్మం వెళ్తుండు. అయితే నేను అక్కడ మాట్లాడేది ఏందనుకుంటున్నారా, వడ్లు ఎండబోసారు, మరి సడన్గా వర్షం వస్తే తడిసిపోతాయి ఎట్లా మరి అని అడుగుతున్నా నేను. కళ్ళంలో పోసారండి, అవి ఆరాలంటే 10 డేస్ పట్టిద్ది, వర్షం వస్తుంది మధ్యలో మధ్యలో. ఇక వాటిని ఆరదీయటం మళ్ళీ ఎమ్మటే కుప్పేయటం చాలా రిస్క్ అయిపోతుంది. మళ్ళీ ఈరోజు వదిలిపెట్టిపోతున్నాం, మరి ఎట్లా అడిగిపో ఎవరుంటారు ఆడంటే వేరే వేరే అబ్బాయికి చెప్పినలే అని అన్నాడు. అదే నేను మాట్లాడుతున్నా, సడన్గా వర్షం వస్తే మళ్ళీ నోటి దాకా వచ్చినాయి మళ్ళీ ఆగమైపోతాయి, ముద్ద ముద్ద అయిపోతాయి అని మాట్లాడుతున్నానండి. అదే తను ముదిగొండ ఖమ్మం రెండు వెళ్ళాలంట, వెళ్తుండు, ఏదైనా మర్చిపోయిండేమో మళ్ళీ వచ్చి తీసుకొని పోతుండు. నేను ఇక్కడ వచ్చేసి ఇక్కడ మిషన్ కుడుతున్నానండి. డబల్ కుట్లన్నా వేద్దామనేసి, మనకి ఎట్లాగో రాదుగా ఇంట్లో ఉంటున్నాగా ఏదో ఒకటి ట్రై చేద్దామనేసి పక్కన మా తోటి కోడలు అవి బెడ్షీట్స్ అండి, డబల్ కుట్టేయమనేసి ఇచ్చింది. ఏముంది డబల్ కుట్లు వేస్తే ఒక 50 రూపీస్ వచ్చినా ఏముందండి, రెండు ఇచ్చింది. అందుకనే చిన్నగా డబల్ కుట్లన్నీ వేద్దాం, ఇంట్లోకి ఎంతో కొంత ఖర్చుల కన్నా వెళ్తాయి అనేసి నేను స్టార్ట్ చేసినండి. అవి డబల్ కుట్టేస్తున్నా, వారం అవుతుంది అవి ఇచ్చి కూడా. నా మిషన్ ఏదో ఖరాబ్ అయింది కదా, అదేమంటారు బుట్ట అంటారుగా, బుట్ట ఖరాబ్ అయింది. మా వారు నిన్న తీసుకొచ్చిండు. ఇక వెంటనే అది వేసి తెచ్చి పెట్టేసి డబుల్ కుట్లు అయితే అవి అయిపోయినాయి. ఇక ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఏ పాత నైటీలు ఉన్నాయి కదా, పాత నైటీలు మంచిగా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనేసి నేను నా పాత నైటీలు ఉంటే అవి తీసిన మా వాడు మాత్రం అక్కడ నన్ను ఒక్క దగ్గర కూర్చొని ఇట్లేదు, అది గుంజుతూ ఉండు. అది ఒక నైటీ, ఇది ఒక నైటీ అండి, రెండు ఉన్నాయి. వాటిని ఆగం చేయటం ఎందుకనేసి డోర్ మ్యాట్స్ లేవు, అస్సలకి లేవు. డోర్ మ్యాట్స్ కొనాలంటే 80 రూపీస్ 100 రూపీస్ చెప్తున్నారు. ఇక అవి కొనే బదులు ఎందుకని మామూలుగా మేము గోనె సంచులు ఉంటాయి తెలుసా, అవి వాడతాం బాగా. మాది మట్టి కాబట్టి ఇక్కడ అంతా మట్టిల్లుగా మాది. ఇక మాది మట్టి కంట్రోల్ చేయాలంటే గోనె సంచులు అయితేనే సెట్ అవుతాయి అనేసి ఇక అవి వాడుతున్నాం. ఏమో ఇంట్లో మిషన్ ఉందిగా ఏదో ఒకటి ట్రై చేద్దాం అన్నట్టు ఇక పాత నైటీలు ఉంటే తీసి డోర్ మ్యాట్స్ కుడదామనేసి కట్ చేస్తున్నాండి. ఒక పాత నైటీ ఉంటుందిగా, దాన్ని పై పార్ట్ కిందకి కొంచెం కట్ చేసి పై పార్ట్ అంతా పక్కన పెట్టేసి కింద పార్ట్ వరకు మనం ఇట్లా 4 ముక్కలు చేసుకోవాలండి. డోర్ మ్యాట్స్కి 4 పీసులు కానీ, సారీ 6 పీసులు కానీ లేకపోతే 8 పీసులు కానీ సరిపోద్దండి. వెయిట్లెస్గా ఉంటుంది, బాగానే ఉంటుంది. నేనైతే 6 పీసులు చేశాను అండి. ఇప్పుడు కింద పార్ట్ వచ్చేసి మనకు 4 పీసులు అయినాయి. మళ్ళీ పైన కొంచెం ఉంటుంది కదా, అన్నీ ఎక్కువ వరకు అవి తీసేసి మళ్ళీ అక్కడ ఒక 2 పీసులు చేసిన, మొత్తం 6 పీసులు అండి. చాలా రోజులు అయిపోతుందిగా, అది కత్తెర కూడా తెగట్లేదు. ఆల్రెడీ మక్కకిచ్చి 3 సంవత్సరాలు అవుతుందిగా, 3 సంవత్సరాల నుంచి అంతే ఉంది ఆ కత్తెర కూడా, దాన్ని వాడక. ఇక అందుకని అది మొండి చేస్తుంది, బాగా కట్టు కావట్లేదు అసలు. సింగిల్గా అయితేనే కట్ అవుతుంది, అట్లా డబల్ త్రిబుల్ అయితే అసలు కట్ అవ్వట్లేదు. అటు ఇటు చేసేసి ఇక 6 ముక్కలు చేసా చూడండి ఒక నైటీని. ఇక పై భాగం చూడండి, ఆ పై భాగం కూడా కొంచెం కింద కానీ అక్కడ దాకా చూపిస్తున్నా కదా, అక్కడ దాకా మళ్ళీ ఒక 2 పార్ట్స్ చేసా, 2 పీసెస్ చేసా. చేసేసి మొత్తం 6 చేసా అండి. చూడండి మీకు చూపిస్తున్నా. 1, అందులో 2 ఉన్నాయి అనుకుంటా. 1 2 3 4 5 6 చూడండి 6 అయినాయి. అన్నీ 6 అయినాయి. ఇక వాటిని తీసుకొని ఇక మిషన్ దగ్గర పోవటమేనండి. చూడండి నేను దానికి మామూలుగా మనం కుట్లు వేసుకోవడానికి మధ్యలో గీతలు గీస్తున్నా చూడండి. ఇక మొత్తం ఒక సెట్ చేసుకొని అవన్నీ మధ్యలో మధ్యలో కుట్లు వేస్తున్నా చూడండి. కొంచెం కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటా కట్ చేస్తాను, సారీ కుట్లు వేస్తున్నా. ఆ విధంగా కుట్లు వేసాయండి. కుట్లు వేసేసి పక్కన అడ్జస్ట్ ఉంటాయి అవి మొత్తం అడ్జస్ట్ చేసుకున్నా నేను. అవన్నీ అడ్జస్ట్ చేసి మళ్ళీ పైన చుట్టూ కుట్టడం అయిపోయింది. మనకి దానికి బార్డర్కి కొంచెం అందంగా ఉండాలిగా, దానికోసం మళ్ళీ వేరే పీస్ తీసుకున్నా. అది తీసుకుని చూడండి చూపిస్తున్నా చూడండి, వదిలి పక్క వేసాను నేను ఆల్రెడీ. మళ్ళీ ఇటు పక్క కూడా వేస్తున్నానండి. మనం మిషన్ కుట్టడంలో ఎక్స్పీరియన్స్ ఏం కాదులేండి, ఏదో ఒకటి ట్రై చేస్తున్నా. నెక్స్ట్ ఇంకో నైటీ తీసా చూడండి. చాలా రోజులు అవుతున్నాయి అన్నీ మూటలలో కట్టి తీసిన, ఇప్పుడు నేర్చుకోవటం కోసమైనా అవన్నీ ఉప్పదీసేసరికి బాగా ఏమంటారు మడతలు మడతలు పడి ఉన్నాయి మొత్తం కూడా. అక్కడ నాకు కత్తెర తెగట్లేదు. ఏముందండి మంచిగా ఇప్పుడు అదే ఆ డోర్ మ్యాట్లు కొనాలంటే బయట 100 రూపీస్, ఒకవేళ 80 రూపీస్ వేసుకున్నా కూడా 2 డోర్ మ్యాట్లు 160. ఇప్పుడు 160 మనం మంచిగా దాచుకున్నట్టే ఉంటుందిగా, ఖర్చు పెట్టకుండా. అందుకనేసి ఇక నేను చిన్నగా ట్రై చేసాను. మనం నేర్చుకున్నట్టు ఉంటుంది, మన ఇంట్లో ఉపయోగపడే వస్తువు ఉన్నట్టు ఉంటుంది. అందుకని నేను ఒక 2 డోర్ మ్యాట్లు కట్ చేసిన, ఆల్రెడీ అది అయిపోయింది, కుట్టిన పక్కన పెట్టిన. ఇంకో నైటీ తీసుకున్న చూడండి ఎంత ముడతలు ముడతలు ఉందో ఇదైతే. దాన్ని కూడా సేమ్ 4 పార్ట్లు చేసా.
నైటీ కింద భాగం 4 పార్ట్లు అయినాయి, మళ్ళీ పై భాగం ఒక 2 పార్ట్స్, 2 పీసెస్ చేసి మొత్తం ఈ నైటీ కూడా కుడదామనేసి ఇక స్టార్ట్ చేస్తున్నా, కట్ చేస్తున్నాండి. మళ్ళీ నేను ఒక పిల్లో కవరు, పిల్లో కూడా రెడీ చేసుకున్నానండి. మామూలుగా ఆ పిల్లో కూడా కుట్టాను, చూపిస్తానండి మీకు. వేస్ట్ క్లాతులు ఉంటాయి చాలా ఉన్నాయి, మా పిల్లల బట్టలు చాలా ఉన్నాయి. అవన్నీ ఒక మూట కట్టి చాలా రోజులు అవుతుంది ఒక పక్కన పెట్టాను. వాటిని ఏం చేద్దామనేసి ఒక ఆలోచన వచ్చింది. ఇక పిల్లో అన్న కుడదామనేసి పిల్లో కూడా ఒకటి ఒక ఏమంటారు ఒక పిల్లోని రెడీ చేశాను. ఆ పిల్లోకి మంచిగా అన్నీ <laughs> పైన క్లాత్ వేసేసి కుట్టేసాను మొత్తం. దాన్ని మళ్ళీ దానికి కవర్, పిల్లో కవర్ కూడా నేనే కుట్టానండి. పిల్లో కవర్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇప్పుడు ఆ 50 రూపీస్ ఈ 150 200 సేవ్ అయినట్టేగా. అసలే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అన్నీ అలా సేవ్ చేసుకుంటేనే మనకు కూడా ఒక రూపాయి మిగులుతాయి. అన్నీ కొనాలి, అన్నీ డబ్బులు పెట్టి కొనాలంటే మనం బ్రతకలేము కూడా అసలు. ప్రతిదీ డబ్బులు పెట్టి కొనాలంటే ఎలా అండి? అలా కొన్ని సేవ్ చేసుకుంటేనే మనకు కూడా బాగుంటుంది అనేసి నా ఆలోచన. ఇక దాన్ని కూడా కుట్టేస్తున్నా చూడండి. మధ్యలో వేస్తున్నా ఫస్ట్ కుట్లు బారుగా, సైడ్ల కన్నా వేసుకోవచ్చు ఫస్ట్, లేకపోతే మధ్యలో అన్న ఎట్లయినా మనం క్రాస్గా వేసుకోవచ్చు, లేకపోతే లైను స్ట్రైట్గా వేసుకోవచ్చు అండి. నేనైతే స్ట్రైట్ లైన్లో వేస్తున్నా. ఏమంటారు, అడ్డం 3 4, నిలువు 4 5 కుట్లు వేసాను మొత్తం. వేసేసి మళ్ళీ సైడ్ బార్డర్స్ కూడా మంచిగా చేశానండి. మీకు మొత్తం చూపిస్తాను నేను. ఇలాంటి కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకుంటేనే మనకు కూడా బాగుంటుంది. మిషన్ ఉందిగా చేతిలో, ఎట్లయినా డబల్ కుట్లు ఇప్పుడు ఒక డ్రెస్కి ఒక నైటీకి డబల్ కుట్లు వేస్తే 30 రూపీస్ అండి. ఒక్క నైటీకి మిషన్ దగ్గర పోతే ఏదైనా చినిగిందంటే పదులకు పదులే ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి. అలా ఇలా మిషన్ ఉందనుకోండి, పిల్లల బట్టలైనా లేకపోతే మన ఏమన్నా బాగా డబల్ కుట్లైనా వేసుకోవచ్చు. చిన్నగా నేను కూడా నా బ్లౌజులు నేను కుట్టుకోవడానికి ట్రై చేస్తాను. కొన్ని రోజులు టైం పట్టిద్ది, ఇప్పుడు కాదులేండి. అవి కుట్టడం అయిపోయింది. చెత్త చూడండి ఎంత ఉందో అసలు, నిజంగా మొత్తం ముక్కలు ముక్కలు ఇంటి నిండా పడ్డది. మళ్ళీ అవన్నీ ఏరుతున్నా చూడండి. మిషన్ ఉంటే చాలా మంచిదండి ఇంట్లో, ఖచ్చితంగా మన బట్టలు కూడా కుట్టుకోవచ్చు, డబుల్ కుట్లు వేసుకోవచ్చు. పిల్లల బట్టలైనా మన బట్టలైనా ఏం చినిగితే మంచిగా కుట్టుకోవచ్చు. బ్లౌజ్లే కుట్టాలి మనం అనేమి ఉండదు, ఇంట్లో వరకు కుట్టుకోవటానికి ఖచ్చితంగా కావాలి. అందుకని మా వారు ఆలోచనతోటి నాకు 3 ఇయర్స్ బ్యాకే మిషన్ తీసుకొచ్చి ఇచ్చిండండి. అయితే శుక్రవారం ఆఫ్టర్నూన్ అయితే ఒక పిల్లో కవర్ అను పిల్లో కుట్టానండి నేను. ఇంకా శనివారం మధ్యాహ్నం అయితే 2 డోర్ మ్యాట్స్ కుట్టాను. ఇక అందుకనే శుక్రవారం కొంచెం, శనివారం కొంచెం ఉంది వ్లాగ్ ఇది. నా వ్లాగ్స్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ చేయండి. డైలీ టూ డేస్కి ఒకసారి నా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫస్ట్ నేను మిషన్ తెచ్చిన ఫస్ట్ రోజు. ఇది మామూలుగా పాయింట్ స్టిచ్ చేసా చూడండి. చిన్నగా పెద్ద పెద్ద క్లాతులు వేస్ట్ చేయటం ఎందుకనేసి చిన్న క్లాత్ తోటి పాయింట్ కుట్టానండి. ఇదండి పిల్లో కవరు చూడండి. ఆ పిల్లోని అది ఆ పిల్లో కూడా నేనే కుట్టాను, పాత నైటీ అది కూడా చూడండి. అందులో వేస్ట్ క్లాతులు మా పిల్లలే సరిపోని క్లాతులన్నీ వేసేసి ఆ పిల్లు నల్లబెట్టేశానండి. చూడండి, ఇవి వచ్చేసి డోర్ మ్యాట్స్ ఇవేనండి. రెండు సైడ్లు కూడా చూడండి ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంది కదా, మంచిగా అనిపించింది నాకు కూడా ఇవి చూడంగానే. కొనేవి కూడా ఇంతే ఉంటాయి కండి సేమ్, ఇంకా దానికి దీనికి తేడా ఏముంది. ఇప్పుడు నాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయి మొత్తం కూడా కుట్టడం. ఫస్ట్ది కొద్దిగా లేట్ అనిపించింది తెలియదు కాబట్టి, సెకండ్ది అయితే వెంటనే అయిపోయిందండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాల్లో ఫట్ ఫట్లు ఆడిచ్చేసిన. ఇగో ఇది ఎమ్మటే కుట్టేసిన. ఇది ఫస్ట్ది అయితే కొంచెం ఫస్ట్గా భయం అనిపించి ఇక స్లో కుట్టే అర్థం కాలేదు. ఇదైతే వెంటనే కుట్టాను. సైడ్లు చూడండి ఎంత బాగుంది కదా, ఎలా ఉంది చెప్పండి, మర్చిపోమాకండి చూసి, ఓకేనా. ఇలాంటి ఖర్చులు తగ్గించుకుంటేనే బాగుంటుందండి మనం కూడా. నెక్స్ట్ ఇంకోటి పిల్లో నేను ఆల్రెడీ దాంట్లో తొడిగేసా చూడండి. తొడిగేసి నిన్న శుక్రవారం నేను అవి బటన్స్ పెట్టలేదు, మళ్ళీ వీటికి బటన్స్ పెట్టాను నేను. మామూలుగా నాడాలు పెట్టకుండా బటన్స్ పెట్టా చూడండి. అక్కడ ఓపెన్ చేసే దగ్గర మళ్ళీ మంచి క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఒక బటన్స్ యాడ్ చేసా. బటన్స్ అయితే యాడ్ చేసిన మనకు కావాలన్నప్పుడు వాష్ చేసేటప్పుడు తీసేసి వాష్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఇది కూడా ఇలా చేయటం నాకైతే బాగా అనిపించింది అవి చూడంగానే. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక రూపాయి మనం ఖర్చు పెట్టకుండా తగ్గించుకున్నట్టు ఉంటుంది, మంచిగా మన చేతిలోని మనమే కుట్టుకున్నట్టు ఉంటుంది. ఓకేనా friends, thank you for the watching friends. మరి ఒక వీడియోతో నెక్స్ట్ మళ్ళీ వస్తానండి. Thank you for the watching. Bye అండి. చూడండి వేసాను కూడా అక్కడ. Please subscribe my channel Nandini Kiran vlogs friends. Bye.